మామిడికాయ తాండ్ర కోసం సిద్ధం చేసుకుంటున్నాం. ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి.
మీలో ఎవరైనా ఏదైనా విధంగా ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో ట్రై చేయండి, కామెంట్ చేయండి.
మీలో ఎవరైనా వేరేలాగా ట్రై చేసుంటే కామెంట్ చేయండి.
అది గ్రీన్ వెళ్ళింది.
ఆ బాక్సులోనే వెళ్ళిపోయినాయా?
బాక్స్లో
అంటే దీన్ని బట్టి అదే
తీసుకునే మంచిగా తీసుకోవాలి, డ్యామేజ్ లేకుండా.
డ్యామేజ్ కాదు, వంద రూపాయలు వంద రూపాయలు అని గూకుందిగా. ఫ్రెండ్స్ మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత అన్నం ఉందా,
ఫ్రెండ్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఆన్లో ఉందా?
షుగర్ వేసుకోవాలి.
షుగర్ అయితే షుగరు, బెల్లం అయితే బెల్లం. మనకు ఇప్పుడు అందుబాటులో షుగర్ ఉంది కాబట్టి కొంచెం షుగర్ వేసుకుందాం. షుగర్ ఎందుకంటే ఒక కాయ పుల్లగా ఉంటుంది కదా, ఆ పులుపు లేకుండా ఉండటం కోసం. ఫ్రెండ్స్ మీలో ఎవరన్నా ఈ సమ్మర్లో తాండ్ర తయారు చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీకు తోచిన కామెంట్ చేయండి friends.
Okay Friends. Friends చూడండి, మ్యాంగో ఎల్లో నుంచి గోల్డ్ గోల్డెన్ ఎల్లోకి మారే వరకు కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇంకా ఆపేసుకోవాలి స్టవ్.
బుడగలు రాకుండా అదేదో చెప్తావు కదా.
ఇలా బుడగలు వచ్చేలాగా చేసుకొని ఆపేసుకోవాలి. ఫ్రెండ్స్ బుడగలు కనపడుతున్నా గుడి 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 అని అది.
ఫ్రెండ్స్ ఇలా ఎండపెట్టుకోవాలి.
Tally account download చేయాలి అయితే కొన్ని cash on delivery. Thank you for watching. Like, share.
మొత్తం అయిందా? పట్టుకోమని చెప్పా.
ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి చూడండి. Done. Thank you for watching. Like, share, comment and subscribe. Please support my channel.